గాలిపాటున గెలిచి పొరపాటున మంత్రి అయ్యారన్న విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తుంచుకోవాలని బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు మనోహర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బిజెపి పార్టీ కార్యాలయంలోఅసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి చేపట్టిన నిరసన దీక్షలో మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు కోరుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదని, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాలనలో అమలు చేయని హామీల కంటే మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. బీఆర్ఎస్ పై వ్యతిరేకంతో ప్రజలు బిజెపికి వేద్దామనుకున్న ఓట్లు పొరపాటున కాంగ్రెస్కు పడి అధికారంలోకి వచ్చారన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలన్నారు. కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చేది ప్రధాని మోడీనేనని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే తెలంగాణకు ఎలాంటి ప్రయోజనం చేకూరదన్నారు. కాంగ్రెస్ పాలనలో దేశంలో స్కీములు, స్కాములు తప్ప చేసిందేమీ లేదని, గత పది ఏళ్ల కాలంలో ప్రధాని మోడీ దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరిచారన్నారు. ప్రపంచ దేశాలలో పదకొండో స్థానంలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను ఐదో స్థానానికి తీసుకువచ్చిన ఘనత ప్రధాని మోడీదేనన్నారు. ఎంపీ బండి సంజయ్ని విమర్శించే నైతిక హక్కు మంత్రి పొన్నం ప్రభాకర్కు లేదని, అభివృద్ధి విషయంలో ఎంపీ బండి సంజయ్కి మంత్రి పొన్నం ప్రభాకర్కు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు.
అటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయాలని ఈరోజు హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నాయకులు తలపెట్టినటువంటి ఈ యొక్క దీక్షా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సిద్దిపేట అధ్యక్షులు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేటటువంటి మాటలు గురువింద గింజ సామెత గుర్తొస్తుంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా పాలనపై దృష్టి పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు పొన్నం ప్రభాకర్ రాష్ట్ర మంత్రిగా అయ్యిందంటే ఇది యాక్సిడెంటల్ మినిస్టర్ అయినా, అనుకోకుండా మంత్రి అయ్యిండు. కరీంనగర్లో రెండు సార్లు చావు దెబ్బతిని బీజేపీ చేతిలో ఇది లేక కరీంనగర్ నుంచి పారిపోయి వచ్చి శరణు తెచ్చి అని హుస్నాబాద్కు వస్తే హుస్నాబాద్ ప్రజలు ఆయనను హక్కున చేర్చుకొని గెలిపించారు. నువ్వు పొరపాటున మంత్రివైనవు, అది గుర్తుపెట్టుకో. హుస్నాబాద్ ప్రజలు గనక నిన్ను స్వీకరించకపోతే నీ రాజకీయ జీవితము సమసిపోయేది. ఈరోజు ఎగిరెగిరి పడతా ఉన్నావు.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా వచ్చింది? ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం కాదు ఇది. గత పదేళ్లుగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఇచ్చిన హామీలు అమలు చేయని కారణంగా, అవినీతి అక్రమాల కారణంగా ప్రజలు గద్దె దింపాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ మోసం చేయగలిగింది, మనం చేస్తే ఏమొచ్చింది మోసం అని చెప్పేసి, మనమేం తక్కువ తిన్నామని చెప్పేసి వీళ్ళు ఎడా పెడా హామీలు గుప్పించి ప్రజలను మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఈరోజు ప్రజలు బీజేపీకి వేద్దామన్న ఓటు పొరపాటున అది కాంగ్రెస్ పడి కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కోరుకున్నటువంటి ప్రభుత్వం కాదు తెలంగాణ ప్రజలు ఈరోజు ఇష్టపూర్వకంగా తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాదు. మీరు నెగటివ్ ఓటుతోని బీఆర్ఎస్ ను ఓడించాలనేటటువంటి ఓటు మీకు పడ్డటువంటి కారణంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది తప్ప మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం కానే కాదు. ఇది మీరు మొదలు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడుతా ఉన్నది? మీకు రాజకీయాలు మానేయండిగా, మీరు ఎన్నికల గురించి మాట్లాడకండి, రాజకీయాల గురించి మాట్లాడకండి. ప్రజలు మీకు ఏదో రకంగా అవకాశం ఇచ్చిర్రు, మీరు ప్రభుత్వంలో ఉండండి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఏం ఒరగబెడదామనుకుంటున్నారు? మీకు ఎందుకు ఓటేయాలని మేము అడుగుతున్నాము. మీరు మీ ఎంపీలను గెలిపిస్తే ఏం చేస్తారని అడుగుతున్నా. మీ నాయకుడు ఎవరు? ఎవరన్నా మీ యొక్క కూటమి నుంచి కానీ మీ మీ పార్టీ నుంచి కానీ ఎవరన్నా ప్రధానమంత్రి ఎరగబెట్టే ఉందా అని నేను అడుగుతున్నా. మూడోసారి మోడీ ప్రధానమంత్రి అవుతున్నారని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఈరోజు మూడోసారి మోడీ గారు ప్రధాని కాబోతున్నారు. మీకు కావాల్సింది ఏంటంటే మీ నాయకుల యొక్క మెప్పు పొందడం కోసం. ఈ రాష్ట్రంలో కొన్ని ఎంపీలు గెలిపించకపోతే మీ యొక్క మీ నాయకుల దగ్గర మీరు ముఖం ఎత్తుకోలేరని చెప్పేసి ఎంపీలను గెలిపించమంటారు తప్ప ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తే తెలంగాణ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు, ఈ రాష్ట్రానికి వచ్చేది ఏమీ లేదు. కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం. కనుక బీజేపీ పార్లమెంటు సభ్యులను గెలిపిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది మురికి కాలువలో వేసినట్టే, ఎంపీలను గెలిపిస్తే వారు చేయగలిగింది ఏమీ లేదని చెప్పేసి ఈరోజు నేను ఈ యొక్క తెలంగాణ ప్రజలకి, అదే రకంగా కరీంనగర్ ప్రజలకి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు పొన్నం ప్రభాకర్ ఎందుకు దీక్ష చేపడుతున్నావు?
ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో పదేళ్ళున్నది, రాష్ట్రంలో పదేళ్ళున్నది. కేంద్రంలో ఏం చేసింది? ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం చేసిందంటే నీకు కావాలన్నా ఈరోజు నాలుగు రోజులు వరుసగా చెప్పినా కూడా ఒడవనంత అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేసింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసిన కార్యక్రమాల విషయంలో ఈరోజు దేశ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మీరు అయా మీరు ఉన్నప్పుడు అవినీతి అక్రమాలు, స్కాములు, అదే రకంగా పేద ప్రజలకు చేసింది ఏమీ లేదు. గరీబీ హటావో గరీబీ హటావో అని పేద ప్రజలను అభివృద్ధికి దూరంగా చేసింది తప్పితే పేదరికాన్ని దూరం చేయలే మీరు. మీ రాజీవ్ గాంధీ అన్నాడు, కేంద్రంలో మేము వంద రూపాయలు ఇస్తే పదిహేను రూపాయలు మాత్రమే లబ్ధిదారులు చేరుతున్నాయి, ఎనభై ఐదు రూపాయలు మధ్య దళారీలు కాజేస్తున్నారని మీ యొక్క ప్రధానమంత్రి గారే అన్నారు. ఎన్ని అవినీతి కార్యక్రమాల్లో కూరుకొని పోయినారో మీకు తెలుసు. కానీ గడిచిన పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలనలో ఒక్కటంటే ఒక అవినీతి పాలన లేదు. మచ్చుకు కూడా ఒక అవినీతి కార్యక్రమం జరగలేదు. ఈరోజు అభివృద్ధి విషయంలో ఈరోజు ఏ ఏ తీసుకుంటారు? దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత ఈరోజు నరేంద్ర మోడీ గారిది. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. ఈరోజే మేము సంకల్ప పత్రం విడుదల చేశాం. మీకు ఏం కావాలి? మీరున్నప్పుడు ఎన్ని ఐఐటీలు ఉన్నాయి? నరేంద్ర మోడీ గారు పదేళ్లలో ఏడు ఐఐటీలు కొత్తగా స్థాపించారు, ఏడు ఐఐఎంలు స్థాపించారు, పదిహేడు ఎయిమ్స్ ఏర్పాటు చేశారు, నూట నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ఉన్నటువంటి విమానాశ్రయాలను నూట నలభై ఎనిమిది విమానాశ్రయాలను ఏర్పాటు చేసినారు. అభివృద్ధి విషయంలో మీరు పోటీ పడతారా? మీరున్నప్పుడు జాతీయ రహదారులు నత్తనడక నడిచినాయి. రోజుకు ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే మీరు నిర్మించారు. ఈ రోజు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు రోజుకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఈరోజు అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. ఈ యొక్క బీసీ యొక్క గడిచిన పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలనలో ఒక్కటంటే ఒక అవినీతి పాలన లేదు. మచ్చుకు కూడా ఒక అవినీతి కార్యక్రమం జరగలేదు. ఈరోజు అభివృద్ధి విషయంలో ఈరోజు ఏ ఏ తీసుకుంటారు? దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత ఈరోజు నరేంద్ర మోడీ గారిది. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. ఈరోజే మేము సంకల్ప పత్రం విడుదల చేశాం. మీకు ఏం కావాలి? మీరున్నప్పుడు ఎన్ని ఐఐటీలు ఉన్నాయి? నరేంద్ర మోడీ గారు పదేళ్లలో ఏడు ఐఐటీలు కొత్తగా స్థాపించారు, ఏడు ఐఐఎంలు స్థాపించారు, పదిహేడు ఎయిమ్స్ ఏర్పాటు చేశారు, నూట నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ఉన్నటువంటి విమానాశ్రయాలను నూట నలభై ఎనిమిది విమానాశ్రయాలను ఏర్పాటు చేసినారు. అభివృద్ధి విషయంలో మీరు పోటీ పడతారా? మీరున్నప్పుడు జాతీయ రహదారులు నత్తనడక నడిచినాయి. రోజుకు ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే మీరు నిర్మించారు. ఈ రోజు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు రోజుకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఈరోజు అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. ఈ యొక్క బీసీ యొక్క కమిషన్ కి రాజ్యాంగ భద్రత కల్పించింది మేము. అదే రకంగా ఈ రోజు మహిళలకు చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు వచ్చే ఎన్నికల నుంచి అమలు చేయడానికి ఈరోజు మరి చట్టం చేసినటువంటిది భారతీయ జనతా పార్టీ. కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు అరవై శాతం మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మంత్రులు ఉన్నారు. మీరు ఎందులో మాతో పోటీ పడతారని అడుగుతున్నా. ఈరోజు పేదవాడు ఎదుర్కొనేటటువంటి మరుగుదొడ్డిని మొదలుకుంటే ఈరోజు ప్రపంచంలో ప్రపంచంలోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఈరోజు కీర్తి ప్రతిష్టల్ని నెలకొల్పింది. పదకొండో స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని ఈరోజు ఐదో స్థానానికి తీసుకొచ్చినారు. మీరు బండి సంజయ్ గారిని విమర్శిస్తారా? పొన్నం ప్రభాకర్ గారు, బండి సంజయ్ గారికి మీరుకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. వారు కరీంనగర్ పార్లమెంటు సభ్యులుగా ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా అవకాశం ఇస్తే గడిచిన గత గత ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టింది. నిరుద్యోగుల పక్షాన బాసటగా నిలబడ్డాడు, రైతుల పక్షాన బాసటగా నిలబడ్డాడు, మహిళల పక్షాన బాసటగా నిలబడ్డాడు. కుక్క తిప్పుకోకుండా గడిచిన ప్రభుత్వాన్ని ఈ రోజు మరి ప్రజా కోర్టులో దోషిగా నిలబెట్టినటువంటి వ్యక్తి ఈ రోజు బండి సంజయ్ గారు. కరీంనగర్ యొక్క పార్లమెంటు పార్లమెంటు సభ్యుడు అంటే బండి సంజయ్ గారు. ఈ రోజు దేశవ్యాప్తంగా కరీంనగర్ బండి సంజయ్ అంటే ఈ రోజు దేశవ్యాప్తంగా ఈరోజు పార్లమెంట్ ఉభయ సభలలో అందరికీ తెలిసే విధంగా ఈరోజు దేశం నలుమూలలా తెలిసే విధంగా ఈ యొక్క కరీంనగర్ కు కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు. ఈరోజు కరీంనగర్ ప్రజలు గర్వపడతా ఉన్నారు. మేము అందించినటువంటి బిడ్డ కరీంనగర్ బిడ్డ ఈ రోజు ఈరోజు అనేక సమస్యల పైన పోరాటం చేస్తా ఉన్నారు. ఈరోజు అనేక ప్రజా సమస్యల పైన పోరాటం చేసి నేనున్నాను అనే భరోసా కల్పించిన వ్యక్తి ఈరోజు బండి సంజయ్ గారు. పార్లమెంట్ లో ఈ యొక్క కరీంనగర్ సమస్యలు ప్రస్తావించాడు. మీరు అభివృద్ధి విషయంలో పోటీ పడతారా? ఈరోజు కరీంనగర్ కు అత్యధికమైనటువంటి నిధులు తీసుకొచ్చి రహదారుల నిర్మాణం చేపట్టినటువంటి వ్యక్తి ఈరోజు బండి సంజయ్ గారు. ఉమ్మడి కరీంనగర్ లో కాయిలా పడ్డటువంటి రామగుండం పరిశ్రమని, ఎరువుల పరిశ్రమను ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ప్రాంతం యొక్క ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు.
ఈరోజు ప్రజలందరూ కూడా గర్వపడతా ఉన్నారు. మా బిడ్డ, మా పార్లమెంటు సభ్యుడు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క పేరు ప్రఖ్యాతులు తీసుకుపోయిందని గర్వపడతా ఉన్నారు. ఒక పక్కనంగా మీరు ఓర్వలేక, వారితో పోటీ పడలేక ఈరోజు వారిపైన లేనిపోయిన ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఈరోజు బండి సంజయ్ గారిని విమర్శించడం ఏదైతుందో ఇకనైనా మానుకోండి. మీకు ఏదో రకంగా యాక్సిడెంటల్ గా ఎమ్మెల్యే అయ్యారు, యాక్సిడెంటల్ గా మినిస్టర్ అయ్యారు, ముడుచుకొని పనిచేయండి. మీకు ఓటు అడిగేటటువంటి నైతిక హక్కు లేదు. ఇందాక మా జిల్లా అధ్యక్షులు చెప్పారు, మీరు ఇచ్చిన హామీలు ఏం అమలు చేశారు వంద రోజులలో. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, భారతీయ జనతా పార్టీ గతంలో కన్నా భారీ మెజార్టీతో కరీంనగర్ పార్లమెంట్ స్థానాన్ని గెలవబోతున్నాము. మీ గ్రామాలలో ఓటు అడగడానికి వెళ్తే మా రెండు వేల ఐదు వందలు ఏమైనాయని మహిళలు నిలదీస్తారు, మా రెండు లక్షల రుణమాఫీ ఏమైందని రైతులు నిలదీస్తారు, మా ఐదు లక్షల గ్యారంటీ ఏమైందని ఈరోజు విద్యార్థులు నిలదీస్తారు, మా నాలుగు వేల రూపాయలు ఏమైనాయని వృద్ధులు నిలదీస్తారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు మిమ్మల్ని నిలదీస్తారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం కోసం ఎన్ని నిధులు కావాలి, ఏ రకంగా సమకూర్చుకోవాలనే దాని మీద దృష్టి పెట్టి పాలన సాగించండి అని చెప్పేసి మేము మీ అందరికీ కూడా సూచిస్తా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ రోజే సంకల్ప పత్రాన్ని విడుదల చేసినాం. మేము ఏమేం చేసినాం, గడిచిన పది సంవత్సరాలు రైతులకు ఏం చేసినాం, మహిళలకు ఏం చేసినాం, గ్రామాలకు ఏం చేసినాం, ఈ దేశంలో ఏమేం సంస్కరణలు తీసుకొచ్చినాం, ఇంకా చేసేటటువంటి ఇంకా వేగంగా అభివృద్ధి చేయాలనేటటువంటి ఉన్నది. రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి వందేళ్ళు అయ్యే నాటికి వికసిత భారత్ చేయాలనేటటువంటి సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. కనుక ఈరోజు కరీంనగర్ ప్రజలందరూ కూడా మరొకసారి బండి సంజయ్ కుమార్ గారిని మీరు ఆశీర్వదించండి, వారిని భారీ మెజార్టీతో గెలిపించండి. గతంలో కన్నా ఎక్కువ నిధులు తీసుకొచ్చి కరీంనగర్ ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాడు. కరీంనగర్ బిడ్డగా మీ యొక్క గౌరవాన్ని కాపాడతాడు, మీ యొక్క ప్రాంతానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈ యొక్క దీక్షకు ఇచ్చేసినటువంటి అమ్మలకు, అక్కలకు, అన్న కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.